సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం కృష్ణాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ వీళ్ళ సతీమణి గారు మాజీ సర్పంచ్ కూడా కొనసాగారు. చింతపల్లి సరోజన సైదులు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు సార్? బాగున్నారా సార్? సార్ ఎట్లా ఉన్నారు సార్ రాజకీయ పరిస్థితులు?
బాగున్నాను సార్. రాజకీయ పరిస్థితి ఏం సార్, ఇప్పుడు ఏదుండా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరికి జరిగిన వాళ్ళకే జరిగింది, ఎదటి వాళ్ళకి ఏం జరగాలి, అందరికీ మేలు జరగాల. వాళ్ళ అభివృద్ధి ఏదో వాళ్ళ వాళ్ళు అనుకున్న వాళ్ళకే చేశారు. వాళ్ళు ప్రతిపక్షంగా చేశారు, టీఆర్ఎస్ అన్న వాడికే చేశారు కానీ ఇతర వాడికి చేయాలి. అందాకెందుకు ఇక్కడ నేను దళితులకంతా దళిత బంధు ఇచ్చారు, మా 10 ఏళ్ళకి దళిత బంధు ఇవ్వాలి, 71 ఇళ్ళు ఇచ్చారు, మాకే ఇవ్వాలి, 10 ఏళ్ళకి విమర్శించారు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అందరు సమానంగా చూసుకుంటున్నారు, ఏరే విమర్శించకుండా. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా పుట్టిన కాడి నుంచి కూడా వాళ్ళు విమర్శన అనేది లేదు, అన్ని జాతుల్ని సమానంగా చూసుకుంటూ వస్తారు. ఇప్పుడు ప్రత్యేకంగా వీళ్ళు ఏంటంటే కొత్తగా అంతా రౌడీజం నేర్పారు, లేని అన్ని గొడవలు ప్రతి దాంట్లో వాడు మాట వింటేనే లేదు వాడిని బెదిరియటం, ఆక్రమణలు అన్నీ ఇంకా వాళ్ళ ఇష్టానుసారం చేశారు 10 సంవత్సరాలు. ఇంక మా ఆలోచన ఏంటంటే సరే మీ ప్రతిపక్షాన్ని కాదు, మాకంతా సమాన న్యాయం జరుగుద్ది కాంగ్రెస్ పార్టీలో.
సార్ మీరు ఎస్సీసీఎల్ అధ్యక్షులు కూడా పనిచేస్తున్నారు, మండల ఎస్సీఎల్ అధ్యక్షులు.
మాకు సరే.
మరి ఈ విభాగానికి ఎలాంటి సేవలు, పార్టీ ఎలా బలోపేత కార్యక్రమాలు చేపడుతున్నారు మీరు?
ఇప్పుడు మాకు ఎస్సీలు అంటే ఎస్సీ వాళ్ళకి మాకు మొన్నటిదాకా కూడా మమ్మల్ని కూడా విమర్శించారు, వాళ్ళ మాట విన్న వాళ్ళకే ఆ టీఆర్ఎస్లు పని ఉపయోగించారు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా ఎస్సీలకి మొత్తం న్యాయం జరగాలని మేము కూడా పోరాడుతూనే ఉండాం మా వాళ్ళకి. ఇప్పుడు మొన్నటిదాకా ఇంకా వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళే వీళ్ళు, వాళ్ళు చెప్పినట్టు వింటనే ఎన్నోడికి చేయలే, పని చేసి పెట్టలే వాళ్ళు.
సార్ 30 ఏళ్ల కాల ఎస్సీ వర్గీకరణ ద్వారా 30 ఏళ్ల కాలం నెరవేరిందంటారా?
పర్లేదు సార్, ఎస్సీ కన్నా మాకు నెరవేరిందని మేము కలగంటున్నాం. దానికి కూడా సరే మేము పార్టీలో ఉండా మాకు కృష్ణన్న బాగా ఇబ్బంది పడి బాగా కష్టాలు పడ్డాడు ఫస్ట్ నుంచి కూడా మా ఎస్సీలకి బాగా న్యాయం జరిగిందని మేము కోరుకుంటున్నాం.
సార్ ఈ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి మద్దతు లభించిందంటారు?
మరి ఇప్పుడు సార్, ఇప్పుడు కేంద్రం ఏది ఇచ్చినా కేంద్రం ఇవ్వాలా. ఇప్పుడు వందా కింద ఇప్పుడు మా ఎస్సీలకే కాదు, ఇవాళకి రైతులు సిమ్ ఏరియా కట్టలని బోచిన మంది కష్టాలు పడతారు. ఇంట్లో యజమాని ఇచ్చినాక ఇంట్లో ఇంటి వండి పెట్టేది, ఆ ఇంటి యజమాని ఇంట్లో ఆయన ఎవడు వండి పెడతారు, వండి పెట్టలేదు కదా. అట్లా కేంద్రం ఇచ్చినాక ఇవాళ రైతులు ఏదేదో రేవంత్ రెడ్డి లేదు ఆయన లేదు ఉంటేగా వేయటానికి ఆ నుంచి వచ్చినాక ఇచ్చేది అన్న వాటికి ప్రత్యేకంగా ఇప్పుడు కేంద్రాలు ఏమైనా సృష్టించి తయారు చేసేది ఏమైనా ఉందా? లేదు కదా. కేంద్రం నుంచి వచ్చేదిగా వాళ్ళదే ప్రాబ్లం పెట్టుకుని ఇక్కడ ఏదో ఏరియా కట్టలేదు, రేవంత్ రెడ్డి లేదు, ఉత్తమ్ రెడ్డి లేదని ఏదో రకరకాల వీళ్ళ మీద బండ్లు వేయటం తప్ప అంత మించి ఏ అవకాశం లేదు.
సార్, మీ సతీమణి గారు సరోజ సైదులు గారు సర్పంచ్గా కొనసాగారు గతంలో. సర్పంచ్గా కొనసాగే కాలంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ మా గ్రామానికి అందించారు?
సార్, మేము ఉండగానే ఈ సీసీ రోడ్లు మామూలు సర్పంచ్, మేము సర్పంచ్ ఎవరు కట్టింది R&R centre అని మేము దగ్గర ఉపయోగించుకున్నాం, మంచిగా చేసిన. ఆల్రెడీ మొత్తం ఈ ఊళ్ళో ఎక్కడ చెంచా మట్టి పోసే పని లేదు, మొత్తం సీసీ రోడ్లే. మాకు పుష్కరాలు ఘాటు కావాలని నేను ప్రత్యేకంగా కోరినప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఉత్తమ్ రెడ్డి గారే. మాకు పుష్కరాల ఘాటు పక్కనే చింతరాల ఉంది, అయినా మాకు కావాలని మాకు కోరినాం. అప్పుడు 70 కోట్లు పెట్టి పుష్కరాల ఘాటు కట్టారు మా కాడ, మంచిగా మా కాడ. అప్పుడు మేము ఉన్న పీరియడ్లో బాగానే చేసిన పని. ఇంకా తర్వాత ఇంకేం లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినాక ఏమీ లేదు. మనకి ఒకరి గురించి వాళ్ళు విమర్శించేది అటు చేసింది లేదు, తట్టని బట్టి పోసింది లేదు వాళ్ళు వచ్చినాక.
సార్, ఈ కృష్ణాపురం గ్రామానికి ఈ గ్రామ పంచాయతీకి ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూరేవి, ఆర్థికేతర వనరులు ఏ విధంగా సమకూర్చేవారు?
ఆర్థికంగా సార్, ఇప్పుడు ఆర్థికంగా అంటే ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ నుంచి కాతికొత్త రావాలా సర్పంచులు ఉంటే. ఇప్పుడు 14 ఫైనాన్స్, జనరల్ ఫండ్స్ ఇవన్నీ ఉంటేనే కదా ఏదన్నా చేసేది.
50.
ఇప్పుడు ఇక్కడ ఆదాయం ఏముంటుంది? ఇది R&R centre, ఏదైనా ఫ్యాక్టరీలా సర్పంచులకి ఏముంటుంది? ఇప్పుడు R&R centre అంటే ఆల్రెడీ ఇప్పుడు జనరల్ ఫండ్స్ ఉండాలి, వాళ్ళు ఉంటేనే ఇక్కడ ఉపయోగిస్తాం. వాళ్ళ రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి అయ్యే వచ్చే నిధులు ఏంటి చాలితే ఏం చాలవు కదా
సార్, ఇది పులిచింతల ప్రాజెక్టు బ్యాక్ వాటర్, ఇక్కడ ముంపు బాధితులు చాలామంది ఉన్నట్టున్నారు. మరి వారికి ఆ భూములు కోల్పోయిన వాళ్ళకు నష్టపరం కావచ్చు, వాళ్ళకు పునరావాసం ఏ విధంగా ప్రభుత్వాలలో కల్పన ఉందంటారు?
సార్. లేదు సార్, లేదు సార్. ఇప్పుడు R&R సెంటర్లో ఎవరికి అన్యాయం జరగల. మొత్తానికి R&R centre ఇల్లు గృహాలు కట్టినాం, ముప్పు పొలాలకు డబ్బులు ఇచ్చారు. వాళ్ళు ఇష్టానుసారంగా ఆగం చేసుకుంటే మనం చెప్పలేం, కానీ ఎవరికి అన్యాయం జరగాలి. అందరికీ డబ్బులు వచ్చినాయి, పొలాలకు డబ్బులు వచ్చినాయి, ఇల్లులు కూడా అందరికీ ఇల్లులు వచ్చినాయి. అందరికీ 5-10 సెంట్లు భూమి స్థలం ఇచ్చారు. అప్పుడు మాకు ఉత్తమ్ గారు ఉన్నాక అప్పుడు ఆ గవర్నమెంట్లో కూడా R&R centre ఇల్లు కట్టుకోలేని ఇవన్నీ ప్రతి ఇంటి గృహానికి ఇందిరమ్మ కాలనీ శాంక్షన్ చేశాడు. ఇంకంతకంటే ఇంకేం సార్, ఇప్పుడు ఈ 10 సంవత్సరాల గవర్నమెంట్ ఏం చేసింది? ఏదో డబుల్ బెడ్రూమ్ అంటే ఇంతవరకు ఒక్కడి గతి లేదు.
సార్, మా దృష్టి కొంతమంది ప్రజలు తీసుకొచ్చిన సమస్య కొంతమందికి ఇంకా అందలేదు అంటున్నారు, ఉపాధి కూడా కల్పిస్తామన్నారు, అది కూడా కల్పన లేదంటున్నారు.
ఇవన్నీ లేదు సార్, లేదు. ఆల్రెడీ వాళ్ళకి అప్పుడు అందరికీ వర్తించింది, ఎవరికి ఏం ఆపలేదు. ఇట్నే మేము ఏమన్నా ఒకటి రెండు ముంపు సగం ముందు కొంత మిగిలి భూమి ఉంటుంది కదా సార్, ఒకరా మిగిలి భూమిని తీసుకోవాలని ఒకటి రెండు ఉంటే తప్ప ఇంకా కంప్లీట్గా ఏం లేదు. R&R centre అయితే ఆడంటే ఆడంటే ఒకటి రెండు ప్యాట్లు మిగిలినాయి. అవి ఇంక మేము యువతలకి ఇవ్వాలి, పిల్లలకని మేము సార్ ఇవ్వాలని కావాలని సార్ని ఒకసారి అడిగాను, సార్ మాట్లాడదామని అన్నాడు.
స్థానిక యువతకు ఉద్యోగ కల్పన కల్పించాలంటారు. సార్, గ్రామంలో కూడా ఇప్పుడు సర్పంచ్ లేకపోవడంలో పారిశుద్ధ్య సమస్యలతో పాటు కుక్కల బెడద కోతుల బెడద ఉందని ప్రజలు అంటున్నారు.
ఇది బాగా వాస్తవం సార్. కోతులు పెడతా కుక్కలు పెడతా వాటికి బాగా ఇబ్బంది పడతారు.
ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు.
ప్రతి పిల్ల చిన్న పిల్లల్ని ఇట్లా ఇంట్లో ఏమైనా కోడిని చదువుకున్న కోళ్ళని పట్టుకొని తినటం, పిల్లలు పసి పిల్లగాలు బాధ అట్లా తిరిగితే కరవటం, కుక్కలు, ఆ కుక్కలు పెడతా కోతులు పెడతా మటుకు వాస్తవం అది బాగా ఎక్కువైంది.
సార్, వాటిని నియంత్రించాలని కూడా ప్రజలు కోరుతున్నారు.
బాగా కోరుకుంటారు సార్.
అంటే సర్పంచులు లేకపోవడం వల్ల సార్ కార్యదర్శి నిధులు లేవు అంటున్నారు.
సరే కార్యదర్శి నిధులు ఏమంటుండు అసలు ఇంకా ఆయన కూడా ఇప్పుడు ఒక కార్యదర్శి కూడా ఒక పక్కన యజమాని ఉంటేనే ఆయన కూడా పనిచేసేది. సర్పంచ్ లేకపోవడం ఆయన ఇష్టాసారమైంది. ఇప్పుడు మనం ఒక ఆఫీసర్ని ఖండించలేమంటే ఒక సర్పంచ్ ఉంటేనే కదా
గత ప్రభుత్వ హయాంలో గత మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
సార్. ఇంక మనం ప్రతిపక్షం వాళ్ళు చెప్పినా ఎక్కడన్నా ఏ ఏరియాలో ఎక్కడన్నా ఒక లిఫ్ట్ కనీసం ఆయన మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా లిఫ్ట్ ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక లిఫ్ట్లు ఆన్ అయినాయి.
సార్, ప్రస్తుతం కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా కొనసాగుతున్నారు, నీటిపారుదల శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో జరుగుతుందంటే ఏం చెప్తారు?
సార్ ఇక్కడ నుంచి సార్ ఆయన నుంచి ఆయన లేకపోతే ఒకటి చెప్పనా సార్, కాతికొత్త ఫస్ట్లో చంద్రరావు గారు ఉండగా ఆరండ పాత ఊర్లు మాయి. అయితే కొత్తగా ఊర్లలో కొన్ని వీళ్ళ నీళ్ళ పైపులు వేసారు ఇళ్ళకి. అది ఏదో నూటికి ఒక ఊరికి వేసిండు. ఆయన కూడా అన్ని అప్పుడు సాధ్యపడలా, వేయలేకపోయిండు. ఉత్తమాడు వచ్చిన నీళ్ళు కాదు, ప్రతి ఊరికి ప్రతి పొలానికి ఎక్కడైనా ఇష్టపడ్డ మట్టపల్లి ఆరింది అంటారు కదా, మన అక్కడి నుంచి వాడపల్లి కానీ మొలేసుకుంటే చింతలపాలెం మండలం అక్కడ మన పులిచింత ప్యాకెట్ దాకా అందరు గ్రౌండ్ వాటర్ మొత్తం లిఫ్టీలే. చెంటు పొలం ఖాళీగా లేదు సార్ మాకు. ఇలా మిర్చి పత్తి సస్యశ్యామలంగా పండించుకుంటున్నాం. ఇలా ఇదే స్థలంలో మాకు 10 బోర్లు వేసాను నీళ్ళు పడాలి అప్పట్లో. ఇప్పుడు ఈ లిఫ్ట్ల వల్ల లిఫ్ట్లు నీళ్ళు పెట్టుకోవడం తక్కువ, మేము ఎవరి చేలో వాళ్ళు బోర్లు వేసుకున్నాం, గ్రౌండ్ వాటర్ పెరిగి.
ఇప్పుడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎన్ని ఎకరాల సాగులోకి వచ్చిందంటారు?
సార్ ఇప్పుడు మా కాడ మొత్తం ఏదైనా షెడ్డు కూడా మిగిలినట్టు లేదు. ఒక 3000 చిల్లర ఎకరా మాకు నీళ్ళు పారుతున్నాయి ఇక్కడ మా ఏరియాలోనే ఇక్కడనే. మళ్ళీ అటు రేబెల్ల, అటు అడ్లూరు, ఇంకా నెములిపూరి మొత్తం లిఫ్టింగ్ ఎక్కడ ఇప్పుడు లిఫ్ట్ ద్వారానే మాకు నీళ్ళు వచ్చేది. కాలువకు కూడా నాగార్జున సాగర్ కూడా వస్తున్నాయి, కానీ అది వచ్చిన రాకపోయినా మాకైతే ఇబ్బంది లేదు నీళ్ళ గురించి
మరి ఇక్కడ ఈ పక్కనే పులిచింతల ప్రాజెక్టు ఉంది, దాంతోపాటు చుట్టుపక్కల కూడా ఫ్యాక్టరీలు ఉన్నాయి. స్థానికంగా మీరు మాజీ సర్పంచ్ కూడా కొనసాగారు, మీరు ఎస్సీఎల్ మండలాధ్యక్షులు కూడా కొనసాగుతున్నారు. వీరికి స్థానిక యువతకు ఉపాధి కల్పన కల్పించాలంటున్నారు. యువకులు బాగా ఇబ్బంది పడుతున్నారు.
సార్. ఇప్పుడు ఫ్యాక్టరీలలో అయితే యువతకి లోకల్ కంటే బయట వాళ్ళని ఎక్కువ తీసుకుంటారని కొద్దిగా ఓ
మా దృష్టికి తీసుకొచ్చారు అది.
పాట సరే సాధ్యమైనంత ఇక్కడ వాళ్ళు కూడా పెడతానే ఉండు ఉత్తమ్ గారు అని చెప్పింది. ఇప్పుడు సాధ్యంగా అందరూ ఆడికి పోయి చేయించుకునే వాళ్ళు లేరు, కానీ ఆడికి పోయి చేయించుకునే శక్తి ఉన్నవాడికైతే చేస్తూనే ఉండు ఆయన కూడా.
సార్ బస్సు సౌకర్యం కూడా లేదంటున్నారు.
ఆ బస్సు సౌకర్యం అంటే
మహిళలు మాకు ఉచిత బస్సు ఉందని మాకు ప్రయోజనం లేదంటున్నారు.
లేదు సార్, ఆల్రెడీ కోదాడ బస్సులు 4 ట్రిప్పులు వస్తుంది మాకు చింతరాల.
ఇక్కడ నుంచి ఇక్కడ ఊర్లకు లింకు కలపాలంటున్నారు.
లింక్ అంటే మా కుజునార్ నుంచి ఒక బస్సు ఉంటుంటే సరే మాకు కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. బస్సులు వచ్చాయి
మరి ఏమైనా ఎమ్మెల్యే గారు మంత్రి గారి దృష్టికి ప్రభుత్వం తీసుకుపోయారా
తీసుకుపోవాలి ఇంకా మేము. ఇప్పుడు మాకు ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కడి ఇంటికి 2 బైకులు అయినాయి. ఆర్ఎన్ఆర్ సెంటర్లో ప్రతి ఒక్కటి ఏరియాలో బండి బైక్ లేని వాడు అంటే ఎవడు లేడు. ఇంకా దాని గురించి మేము కూడా ఏమవుతుంది అంటే లేడీసే అంటున్నారు కాబట్టి దాన్ని పెద్ద ఆయన దృష్టికి తీసుకోవాలి, అందరం ఎవరైనా తీసుకోవాలి అంత తప్ప ఇంక మనకి అభివృద్ధి అంటే ఉత్తమ్ ఇందిరాగాంధీ తర్వాత మాకు ఉత్తమ్ వాడే ఇక్కడ.
సార్? సరే ఈ యువత కూడా బాగా డ్రగ్స్కి గంజాయికి అలవాటు పడుతున్నారు.
మా కాడైతే లేదు సార్.
వారికి ఉపాధి కల్పనతో పాటు ఇక్కడ స్థానికంగా లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలంటున్నారు, మా దృష్టికి తీసుకొచ్చారు. ఏమన్నా మీరు సీనియర్ నాయకుడిగా అదే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏమైనా లైబ్రరీ ఏర్పాటు చేసే అవకాశం ఉందా
సరే సరే, సాధ్యంగా మేము అడుగుతూనే ఉంటాం. లైబ్రరీ కావాలని వద్దని ఎందుకు అనుకుంటాం, కావాలని అనుకుంటాం. ఆయన సాధ్యమైనంత వరకు ఆయన చేసాము ఆయన.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. ఓటర్లను పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నది మా తాయిలాలు ఇచ్చి. అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారు? ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు?
సార్ ఇప్పుడు జనాలు ఇప్పుడు సార్ ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు జనాలే అసలు చేసిన తప్పు. మనం ఎప్పుడైతే రూపాయికి పాలు మాలినామో, మందుకు పాలు మాలినామో వాళ్ళు పని చేయలేరు. మనం రూపాయి ఎప్పుడైతే వాళ్ళ కాడ ఇప్పుడు వాళ్ళు మనకు రూపాయి ఇచ్చేవాడు మనకేం పని చేయగలుగుతాడు? ఇప్పుడు లక్షలు లక్షలు ఇప్పుడు ప్రతి ఒక్కడు ఇదే కాదు, ఒక ఎమ్మెల్యే కూడా ఇంతకుముందు గతంలో డబ్బులు తీసుకున్న దాఖలా లేవు, వాళ్ళ కాడ కూడా డబ్బులు వసూలు చేస్తారు జనాలు. మళ్ళీ ఆయన కాడ పోయి పని చేసుకోవాలి, గ్రామ సర్పంచ్ చేస్తాడు, ఆయన కాస్త కొత్త వాడు తాట తీస్తాడు సర్పంచ్కి. ఆయన మళ్ళీ ఏం చేయాలి, వాడి పిల్లలు తాకట్లో పెట్టి ఆస్తులు తాకట్లో పెట్టి సర్పంచ్కి వెళ్తాడు. కనీసం క్యాండిడేట్ కూడా మంచిగా ఉండాలి, వ్యక్తి అనేది మంచివాడు ఉండాలి. మనం కూడా జనాలు ఏంటంటే మంచి వ్యక్తిని చూసి ఎన్నుకోవాలా. నేనుండా నా టైంలో నాకు అసలు నాకు రూపాయి తీసుకోవాలా, జనాలు తీసుకోవాలా, నేను వాళ్ళకి కావాలంటే ఎంత పని కావాలంటే అంత పని చేసి పెట్టిన. ఇప్పుడు మన గ్రామాలకు అభివృద్ధి కావాలా, మన కాడ పందాలు కాదు, ఎడ రాజకీయాలు చేయటం అవసరం ముఖ్యం కాదు. ముందు ఏ గవర్నమెంట్ వచ్చినా పని కావాలా.
ప్రజలు కూడా స్థానికంగా ఉండే నాయకుడిని ఎన్నుకుంటాం అంటున్నారు.
స్థానికంగా ఉన్న నాయకుడు ఎవరైతే మంచి మన వ్యక్తి మంచి అనుకూలంగా ఉంటారో ఆ మనిషికి మనం ఎన్నుకోవాలా.
సార్ చింతపల్లి సైదులు గారు ఇప్పుడు ఎస్ఎస్సీల మండలాధ్యక్షుడిగా తృప్తిగా ఉన్నారా? ఇంకా భవిష్యత్తులో ఏమైనా పదవులు ఆశిస్తున్నారా?
లేదు సార్, ఇప్పుడు మనం ఉన్న వరకే సంతోషపడుతుంది సార్. అది కావాలంటే వచ్చేది సార్, అది పదవి అనేది కావాలంటే వచ్చేది కాదు. దాని అంతటా అది జన ప్రజల నుంచి రావాలా అది, కానీ కావాలంటే వస్తుందా? ఇలా ఓటం అనేది తెలియదు మా ఉత్తమ్ గారికి. ఆయన ఆ ఓటు పుట్టిన కాడ మా కుటుంబం కూడా ఓటు పుట్టినాక ఇంతవరకు మాకు ఏరే మార్పు ఏరే ఓటు వేయటం కూడా మాకు చరిత్రలో లేదు సరే. ఎన్ని కష్టాలు వచ్చినా ఈ పార్టీలనే పడి ఉంటున్నాం మేము కూడా.
సార్, అధిష్టానం గుర్తించి మీకు మళ్ళీ అవకాశం వస్తే సేవ చేయడానికి రెడీగా ఉన్నారా సార్?
సేవ చేయడానికి రెడీ సార్. మాకు అవకాశం ఇస్తే ఎంత అయినా కష్టం జనం కోసం పనిచేయడానికి రెడీగా ఉన్నాం.
సార్, ఫైనల్గా సార్, మీ కిష్టాపురం గ్రామ ప్రజలకు, ఓటర్లకు రేపు రాబోయే ఎన్నికలను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మా కృష్ణాబాద్ గ్రామాలు ఇప్పుడు సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మనకి మంచి వ్యక్తి కావాలా. ముఖ్యమైన వాడు ఏదో 10 రూపాయల క్వార్టర్ మంది ఇస్తానని ఆశపడదు. ఎప్పుడైతే ఆశపడ్డామో అప్పుడే మనం నష్టపోతాం. మనం మనిషి వ్యక్తి ఎవరైతే ఉండో ఎలాంటి మనిషి మనల్ని గౌరవించాలా. ఇప్పుడు మనకి ఏదైనా ఆపద వచ్చిందంటే ఆ మనిషి మనకు ఆదుకునే మనిషికే మనం ఓటేయాలి.
Okay sir, thank you sir.
అంతే.
చూస్తూనే ఉండండి మీ Telugu TV.